కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేబుల్ ఆపరేటర్లకు తగిన గుర్తింపు ఇచ్చి వ్యాపారాలకు చట్టబద్ధత కల్పించాలని ఫైబర్‌నెట్ ఆపరేటర్స్ ఫెడరేషన్ విజ్ఞప్తి చేసింది. విజయవాడలో ఫైబర్‌నెట్ ఆపరేటర్లు రాష్ట్రస్థాయి కార్యవర్గ సమావేశం నిర్వహించారు. 2024-29 కాల పరిమితికి అధ్యక్షుడిగా బండారు కృష్ణమూర్తి, ఉపాధ్యక్షుడిగా అహ్మద్ అలీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్రధాన కార్యదర్శిగా బోయపాటి వెంకట శివప్రసాదరావు, సంయుక్త కార్యదర్శిగా రమేష్ చౌదరి, కోశాధికారిగా శ్రీనివాసరావు, సమన్వయకర్తగా రాపర్తి అప్పలరాజుకి బాధ్యతలు అప్పగించారు.
హోమ్ అన్నది ప్రజలకు అందించగలిగితేనే ప్రతి ఇంటికి ఇంటర్నెట్ సేవలు, బ్రాడ్బ్యాండ్ సేవలు అందించగలిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఏపీఎస్ఎఫ్ఎల్ సంస్థ ఏదైతే ఉందో దానికి సంబంధించిన యంత్ర పరికరాలు కానివ్వండి, కస్టమర్కి అందించాల్సిన సిపియులు ఇవన్నింటిని కూడా అత్యధిక లక్షలాది సంఖ్యలో అతి త్వరలో అందించాలని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వం సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. టోల్ ట్యాక్స్ విధానంలో కూడా ఒక సరైన విధి విధానాలు లేకుండా వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా ఆ ట్యాక్సులు నోటీసుల రూపంలో ఇచ్చి ఆపరేటర్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీని మీద సమగ్ర విశ్లేషణ చేసి పారదర్శకంగా ఆ యొక్క పోల్ ట్యాక్స్ విధానాన్ని ఎంతవరకు ఇంప్లిమెంటేషన్ చేయాలో, దానివల్ల అటు విద్యుత్ శాఖకి ఇటు కేబుల్ ఆపరేటర్లకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందుకెళ్లే పరిస్థితిని కల్పించాలని చెప్పేసి అని సీఎం గారిని కోరడం జరుగుతుంది. ఏపీఎస్ఎఫ్ఎల్లో ఎప్పుడో కాలం చెల్లిపోయిన బాక్సులకి ఈ రోజు కూడా ప్రజలు కట్టని 59 రూపాయలని ఆపరేటర్ల దగ్గర నుంచి వసూలు చేయడం జరుగుతూ ఉంది.